Hi friends, welcome to my YouTube channel. ఈరోజు వచ్చే రెసిపీ ప్రాన్స్ ఎగ్ కర్రీ ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. ఈరోజు చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలంటే ఆనియన్స్ కట్ చేసి పెట్టేసుకున్నానండి. 2 పచ్చిమిర్చి, తర్వాత 2 టమాటాలు, కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ప్రాన్స్, 3 ఎగ్స్. నేను మా ఇంట్లో ముగ్గురు ఉన్నాం కాబట్టి 3 ఎగ్స్ వేసుకున్నాను. తర్వాత లైట్గా చింతపండు నానబెట్టేసుకున్నాను అనమాట. తర్వాత కారం, సాల్ట్, పసుపు. చూద్దాం ఇప్పుడు ఎలా రెడీ చేసుకోవాలో. గ్యాస్ ఆన్ చేసుకుని చూపిస్తాను. తర్వాత గ్యాస్ అదే గిన్నె పెట్టుకుని కడాయి పెట్టుకుని గ్యాస్ ఆన్ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోనే 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ ఆల్రెడీ హీట్ ఎక్కింది కాబట్టి ఆనియన్స్ వేసేసుకోవాలి. ఆనియన్స్ వేసిన తర్వాత గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సరే ఒక 1 minute 2 minutes fry అవ్వాలి కదండి. అండి 2 మినిట్స్ తర్వాత టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను కదండి, టమాటాలు కూడా వేసేసుకోవాలి. టమాటాలు మగ్గిన తర్వాత ఇలా వస్తాయండి. అలాగే కోడిగుడ్లు కూడా ఉడకబెట్టేస్తున్నానండి. అది కూడా చూపించాను కదండి, ఇలా ఉడకబెడుతున్నాను. కొంచెం సాల్ట్ వేసుకుంటే బాగా వస్తాయండి ఎగ్స్. ఉల్లిపాయలు ఇలా మగ్గిన తర్వాత అండి, ఇదిగోండి చూపిస్తున్నాను కదా వీడియోలో చూపించిన విధంగా మగ్గిన తర్వాత ప్రాన్స్ కడిగేసి పెట్టుకున్నాం కదండి, అవి ఇందులో వేసేసుకోవాలి. అందులో వేస్తానండి. వేసేసిన తర్వాత ఇదిగోండి వాటర్ మగ్గేంత వరకు, వాటర్ మగ్గిపోవాలి కదండి, వాటర్ మగ్గేంత వరకు ఉంచుకుని తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తానండి. చాలా సింపులేనండి, కొత్త వాళ్ళకి కూడా ట్రై చేయొచ్చు. వాటర్ ఎగరాలి కదండి, వాటర్ ఎగిరేంత వరకు వెయిట్ చేద్దాం. అలా మగ్గుచుండగా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, అదే రెడీగా పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులో వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒకసారి తిప్పుకోవాలి. ఇంకా కొంచెం వాటర్ ఉన్నట్టుంది, అది వాటర్ కూడా ఎగిరిన తర్వాత అప్పుడు కారం అవి వేసుకోవాలండి. చూపిస్తాను అవి ఎలాగా కదండి. ఇలాగా వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఇందులోనే కరివేపాకు వేసేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత ఒక 2 సెకండ్స్ అలా మగ్గనిద్దాం. మగ్గనిచ్చిన తర్వాత పసుపు, కారం, సాల్ట్ వేసుకుంటున్నానండి ఇందులోనే. వేసుకున్న తర్వాత ఇలా 1 మినిట్ మగ్గనిద్దామండి. పట్టుకోవాలి కదా కారం, పసుపు, సాల్ట్ అండి. మగ్గుతుంది కదండి. ఇప్పుడు వాటర్ వేసేసుకుంటున్నాను ఇందులోనే. గ్లాసున్నర వాటర్ వేసానండి. గ్లాసున్నర వాటర్ వేసానండి. అదిగోండి సరిపోతుంది. మనం ఉడకబెట్టుకున్న ఎగ్స్ చేసి పెట్టుకుని ఇందులో వేసేసుకోవాలండి. ఒక 5 మినిట్స్ ఉడకబెట్టేసుకుందామండి. 5 మినిట్స్ అలా ఎగిరిన తర్వాత అండి, ఇదిగోండి ఇలా గుజ్జు గుజ్జుగా ఉందో మనం రెడీగా పెట్టుకున్న చింతపండు పులుపుని కూడా వేసేసుకోవాలండి ఇందులో. ఇదిగోండి చింతపండు పులుపు వేసాక ఒక 2 నిమిషాలు కొంచెం గుజ్జు గుజ్జుగా ఉంది కదండి, కొంచెం ఎగరనిస్తే సరిపోతుంది. తర్వాత కొత్తిమీర మసాలా వేసుకుని దింపేసుకుందామండి. అయితే కొత్తిమీర వేసేసి దించేసుకోవడమేనండి. ఇదిగోండి వేసేస్తున్నాను. ఇదిగోండి అయిపోయింది. బంద్ చేసేస్తున్నాను కూడా గ్యాస్. ఫైనల్గా అయితే కర్రీ ఇదండి, రెడీ అయిపోయింది. కర్రీ ఎలా ఉందో చూడండి. ఈ ప్రాన్స్ అండ్ ఎగ్ కర్రీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా ఉంటుందండి. ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. ఇదిగోండి కర్రీ కూడా వేస్తున్నాను చూడండి, చాలా బాగుంటుందండి కర్రీ. ఒకసారి టేస్ట్ కూడా చూడండి ఎలా ఉంది ఏంటనేది ఒకసారి ట్రై చేయండి, మర్చిపోకండి. బాయ్ అండి.